చూడండి, ఈరోజు జరిగింది. ఎప్పుడు ఈరోజు అంటే 19/7/2024 ఈరోజు జరిగిన మార్నింగ్ పేపర్ SGT వాళ్ళది ఎలా వచ్చిందో ఒకసారి చూసేయండి. 3 యూనిట్స్ భుజం గల ఘనానికి ఒక యూనిట్ సమఘనాలు ఎన్ని వస్తాయి? మ్యాథ్స్లో ఇలాంటి బిట్, ఈ బిట్ వచ్చేసింది అనమాట. దీర్ఘఘన వైశాల్యానికి సంబంధించి కూడా ఒక బిట్ వచ్చింది. సౌష్ఠవం నుంచి ఒక బిట్ వచ్చింది. దత్తాంశ నిర్వహణ ఆర్ డేటా హ్యాండ్లింగ్ నుంచి ఒక బిట్ వచ్చింది. స్క్వేర్ రూట్ నుంచి ఒక బిట్ వచ్చింది. క్యూబ్ రూట్ నుంచి ఒక బిట్ వచ్చింది. చక్రవడ్డీ నుంచి ఒక బిట్ వచ్చింది. యాంగిల్ నుండి వచ్చేసి సమాంతర చతుర్భుజం యొక్క ఆసన కోణాల నిష్పత్తి 5:7 అయితే సమాంతర చతుర్భుజం యొక్క అన్ని కోణాలు అని అడిగారనమాట బిట్టు. తెలుగులో అయితే సీతమ్మ ఏ సంధి అని వచ్చింది. ఘన విభజనకు సంబంధించి 2 బిట్లు వచ్చినాయి, ఒకటి ఛందస్సు నుంచి, ఒకటి ఘన విభజనకు నుంచి. మహాప్రాణాక్షరాలు గల పదం ఏది క్రింది వానిలో అని ఈ బిట్ వచ్చింది. శతకం యొక్క లక్షణాల నుంచి ఒక బిట్ వచ్చింది. NEP 209 2009 నుంచి ఒక బిట్ వచ్చింది. క్వశ్చన్ ట్యాగ్ ఒకటి వచ్చింది. ఆర్టికల్ వచ్చింది. ఫ్యారల్ వర్బ్స్ వచ్చినాయి. కరెక్ట్ స్పెల్లింగ్ కనుక్కోండి అని ఒక బిట్ వచ్చింది. సినానిమ్స్ ఒకటి వచ్చింది. స్పెల్లింగ్స్ ఒకటి వచ్చినాయి. టెన్సెస్ నుంచి అందులో కంజంక్షన్ నుంచి ఒక బిట్టు, టెన్సెస్ నుంచి ఒక బిట్టు. కవిత్రయంలో ఉన్నవారెవరు దీనికి సంబంధించి ఒక బిట్ వచ్చింది. వార్షిక ప్రణాళిక మీద కూడా ఒక బిట్ వచ్చింది. మూల్యాంకనం నుంచి ఒక బిట్ వచ్చింది. భౌతిక రసాయన చర్యలకు సంబంధించి ఒక బిట్ వచ్చింది. పీయూష గ్రంథి మీద బిట్ అడిగాడంట. భారతదేశ సభ్యత్వం లేనిది ఏది? క్రింది వానిలో భారతదేశ సభ్యత్వం లేనిది ఏది? యునెస్కో అలా అడిగాడని అంట. నెక్స్ట్ వచ్చేసి కుతుబ్ మినార్ ఇనుప స్తంభాన్ని ఎవరు స్థాపించారు అనే బిట్ వచ్చేసింది. గుర్రం జాషువా కింది రచనలలో గుర్రం జాషువా రచన కానిది ఏది అనే బిట్ వచ్చింది. రాజ్యసభ సభ్యులను ఎన్నుకునేది ఎవరు అనే బిట్ వచ్చింది. రాష్ట్రపతి ఎంతమంది సభ్యులను రాజ్యసభకు సిఫార్సు చేస్తారు ఈ బిట్ వచ్చింది. మ్యాపులు పటాలకు సంబంధించి ఒక బిట్టు. భారత రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు ఎవరు అనే ఒక బిట్ వచ్చింది. ఆర్థిక సంఘం నిధులు ఎవరి పర్యవేక్షణలో ఉంటాయి అనే ఒక బిట్ వచ్చింది. పట్టు పురుగుకు సంబంధించి ఒక బిట్ వచ్చింది. సూక్ష్మజీవులు ప్రపంచం ఈ టాపిక్లోంచి దీనికి సంబంధించి ఒక బిట్ వచ్చింది. హార్మోన్స్ గురించి వచ్చింది. కప్ప శ్వాసక్రియ గురించి వచ్చింది. మెథడ్స్ నుంచి ఒక డెఫినేషన్ అడిగాడంట మెథడ్స్ నుంచి. దృశ్య శ్రవణ ఉపకరణాలు సంబంధించి 2 బిట్లు వచ్చాయి. దృశ్య శ్రవణ ఉపకరణాల నుంచి. ICT బోధనకు సంబంధించి 2 బిట్లు వచ్చాయంట. CRPF నినాదం ఏంటి అని ఒక బిట్ వచ్చింది. ప్రొజెక్టర్ సంబంధించి కూడా 2 బిట్లు వచ్చాయి. England versus India first match ఎప్పుడు జరిగింది అని కూడా వచ్చింది బిట్టు. ఇంగ్లీష్ మెథడాలజీ LSRW నుంచి ఒక బిట్ వచ్చింది. LSRW నుంచి ఇంగ్లీష్ మెథడాలజీ ఒక బిట్ వచ్చింది. సుస్థిర అభివృద్ధి దశలకు సంబంధించి ఒక బిట్ వచ్చింది. శతకం లక్షణాల గురించి ఒక బిట్ వచ్చింది. ప్రశ్నలు అన్నీ డెప్త్గా వస్తున్నాయి, అన్నీ టెక్స్ట్ బుక్ నుంచి వస్తున్నాయి. కంపల్సరీ టెక్స్ట్ బుక్ రీడింగ్ చేసి ఉండాలి మీరంతా. All the best. Thank you for watching.